నినాదంతో ఇవాళ ఈ మీటింగ్ జరగటం అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ కాలంలో ఒకప్పుడు మన భూమి మనకు కావాలని పోరాటం చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇంత ఆధునిక సమాజం, ఆధునిక రోజులు, మీ ఖమ్మం పట్టణంలో దాదాపు ఆనుకుని ఉన్నటువంటి గ్రామం, ఈ గ్రామంలో అరవై తొమ్మిది నుంచి ఉన్నటువంటి భూమి అరవై తొమ్మిది నుంచి ఉండటమే కాకుండా ఆర్ఓఆర్ ద్వారా పట్టా పాస్బుక్లు కలిగినటువంటి భూమిలో ఒక రౌడీ లేకపోతే ఒక మాఫియా లాగా ఇక్కడ ఎంటర్ అయ్యి ఈ భూమి నాదే అని చెప్పి ఆ విధంగా ఈ గ్రామాన్ని, గ్రామంలో ఉన్న రైతాంగాన్ని భయభ్రాంతులు గురి చేయటం అంటే ఈ అందులో మన ఖమ్మం ప్రాంతంలో, ఖమ్మం జిల్లాలో భయభ్రాంతులు గురి చేయటం అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవరైనా ఆయన పేరు ఏదో యాకూబ్ పాషా అంట. యాకూబ్ పాషా ఎవడో నాకు తెలియదు, మా ఆ యాకూబ్ తెలుసు, అక్కడున్న యాకూబ్ తెలుసు, లేకపోతే పాషాలు తెలుసు చాలామంది నాకు. వాడెవడో నాకు తెలియదు. నేనేదో భోజనానికి వెళ్తే నా దాని ఏమంటే అందరూ ఫోటోలు దిగుతూ ఉంటారు. నా ఏమంటే అసలు ఎవరో కూడా నాకు తెలియదు, ఇంకెవరో నిలబడ్డారు, వెనక నిలబడి ఆ ఫోటోలు దిగి మొత్తం ఈ ఊరు అంతా పంపించాడంట. అంటే ఏంటి, నీ ఫోటో నా ఏమంటే దిగితే నీవు నా ఫో నాతో పాటు ఫోటోలో పడితే ఈ భూమి నీకు అప్పచెప్తారా? యాకూబ్ పాషా అనే ఒక పనికి మాలిన మూర్ఖుడు ఇటువంటి పంపించావు. యాకూబ్ పాషా, నువ్వు ఎక్కడున్నావో ఇదే నా వార్నింగ్ నీకు. నువ్వు ఈ భూమిలోకి అడుగు పెట్టావంటే నీ కాళ్ళు చేతులు ఇరుగుతాయి, నీ కాళ్ళు చేతులు ఇరుగుతాయి. ఏ తమాషా చేస్తావు, నన్ను అడ్డం పెట్టుకుంటావా? నన్ను అడ్డం పెట్టుకుని నా పేరు పెట్టుకుని నాతో ఫోటో దిగితే అంటే నీ నీ దాని వెనక నీ దుర్బుద్ధి ఏంటి అర్థమవుతూనే ఉంది కదా, నీకున్నటువంటి దురాలోచన అర్థమవుతుంది కదా. అంటే జానిమియా ఎవరు? జానిమియా మా పార్టీ లీడరే కాదు, నా సొంత తమ్ముళ్ళు లాంటి వాడు. ఫాదర్ ఎవరు అంటే మాలో మాకు చిచ్చు పెట్టి ఇంకేదో పెట్టి నన్ను అడ్డం పెట్టుకుని ఆ భూమి కాజేస్తావు, నీ పప్పులు ఎడ ఉడకవు. ఇది ఖమ్మం జిల్లా, అందులో ఇక్కడ అందరం కలిసాం, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం అందరూ కలిశారు. ఈ ఊరు మొత్తం ఒక్క తాటి మీద బయట డైరెక్ట్ బయటకు రాలేకపోయినా సరే అందరూ కూడా న్యాయం ఏమిటనేది మీకు అందరికీ తెలుసు, న్యాయం తెలుసు. అరవై తొమ్మిదిలో జరిగినటువంటి అది కొనుగోలు జరిగినటువంటి అంశం అది. అరవై తొమ్మిదిలో రైతులందరూ కొనుక్కున్నారు, ఒక జానిమియా తల్లిదండ్రులే కాదు, ఇక్కడ ఉన్న రైతులు చాలామంది కొనుక్కున్నారు. మరి అందరూ కొనుక్కోవడం అంటే మీరు అందరూ ఆక్రమణ చేసుకున్నట్లా? మీరు డబ్బులు ఇవ్వకుండానే కొన్నారు ఆ భూమిని? మీరు డబ్బులు ఇస్తేనే కదా, డబ్బులు ఇస్తేనే కదా కాగితాలు రాసింది వాళ్ళు. కాగితాలు రాసింది రా అవి ఉండబట్టే కదా రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ చట్టంలో ఎక్కించింది, పాస్బుక్లో ఎక్కించింది, పహణీలో ఎక్కించింది. పట్టాదారు కాలంలో ఎవరి పేరు ఉంది? పట్టాదారు కాలంలో ఉంది కదా.
ఎవరి పేరు ఉంది? ఒకవేళ ఉంటే ఉందే వాళ్ళకి, కానీ అది నేను చెప్తున్నాను. కానీ మిగిలిన మన కాగితాలు బట్టే మనకు అన్నీ ఉన్నాయి. మరి ఏమి లేకుండా ఎందుకు ఎలా వస్తుంది మనకు హక్కు? మనం కొనుగోలు చేయకుండా ఎలా వస్తుంది హక్కు? అరవై తొమ్మిది నుంచి ఇంకా పూర్వం భూ జమీందారులు ఉండేవాళ్ళు. జమీందారుల భూములు పని దున్నేవాడికి భూమి కావాలని వెంకటేశ్వర గారు చెప్పాడు. భూ పోరాటం నుంచే కదా ఉద్యమం మొదలైంది. ఎందుకు భూ పోరాటం మొదలైంది అంటే, సాగు నువ్వు చేసుకుంటున్నావు, భూమి నాది అంటాడు ఆయన. ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటుంది నీకు? వేల ఎకరాలు పేరుతో ఉంటుంది నీకు. నువ్వు తల్లి గర్భం నుంచి పుట్టేటప్పుడు భూమి తగిలించుకుని పుట్టావా? నీకేదో తెలివితేటలతో ఈ మట్టి మనుషులు కాబట్టి వీళ్ళు మట్టి మనుషుల్ని మోసం చేస్తూ ఎవడి దగ్గర జీవు హుజూర్ అని సలాం కొట్టి కాగితాల్లో రాయించుకున్న భూములు అవన్నీ. అప్పుడు నిజాం నవాబు ఉంటే కుచ్చు టోపీ, ఇంకోటి ఉంటే ఇంకో టోపీ, ఇట్లా టోపీలు మారుస్తూ భూములు ఆ విధంగా రాయించుకున్నటువంటి భూములు మేము ఒకటికి నలభై వేల ఎకరాలు, యాభై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు, లక్ష యాభై వేల ఎకరాలు, రెండు లక్షల ఎకరాలు. ఇదే కదా భూ సమస్యకు మూల మూల కారణం. ఎక్కడి నుంచి లక్ష ఎకరాలు నువ్వు సంపాదిస్తావు? లక్షన్నర వేలు, లక్ష యాభై వేలు ఎకరాలు నువ్వు సంపాదిస్తావా? మీ నాయనలు కష్టపడితే సంపాదించారా? ఎక్కడి నుంచి సంపాదించారు మీరు? పేదవాడి కడుపు కొట్టి సంపాదించినటువంటి భూములే అవన్నీ. అందుకని భూ పోరాటం పుట్టింది. ఇక్కడ మీరు డబ్బులిచ్చి ఇవాళ అటువంటి భూమి కాదు మీది. ఆ భూ పోరాటంలో కౌలు పేరుతోనో, లేకపోతే కూలి పేరుతోనో, ఎట్టి పేరుతోనో, ఎట్టి చాకరీ పేరుతోనో ఆ రోజుల్లో ఆ భూమి కోసం ఆ భూమిలో పనిచేసే వాళ్ళు మాకు తల ఒక ఎకరమో రెండు ఎకరాలు మేము సాగు చేసుకుంటున్నాం, ఇప్పుడు వరకు మీకు ఎట్టి పేరుతో మీకు దానికి సంబంధించిన కౌలు సాకలి ఐలమ్మ, సాకలి ఐలమ్మ పోరాటం.